ఏంటయ్యా ఏమైంది వాడు ఒక అమ్మాయి ఎలాగో చేస్తుంటే మేము ఆఫ్ మమ్మల్ని కొడుతున్నాడు సార్ వాడేనా వందా పోలీస్ స్టేషన్ ఎందుకంటే వాళ్ళని చెప్పండి సార్ ఇదు వాడి చేత కొన్నంగల్ టీస్ వండుతు ఇவனுக்கு పड़कమపో సార్ నరేవాడు పట్టిర్కు ఎత్తు పోంగ ఓకే సార్ అతను అవనే ఈ దొరికి నిన్న అలర్జ్ కదా ఇప్పుడు ఎవరో అమ్మాయిని అలర్జ్ చేస్తున్నాడంట అందుకు పోలీస్ కబ్ చెప్పారు అతను కాదండి రౌడీలు రౌడీలనే అలర్జ్ చేస్తూనే అదనే నేను కాపాడాడు నిన్న ఆ అవునండి అతను నన్ను కాపాడితే మీరేమో అతని పోలీస్ కబ్ చెప్పారు అయ్యో పోరపో పోలీస్ ఎండిగల కానిస్టేబుల్ ಅವನ కూటవ రావయ్యారా నేనే నీకు జామీన్ ఇచ్చాను అసలు మీకు ఏమని సార్ అయ్యా సారీ అని సారీ సారీ ఏంటి సారీ అంటే అసలు సార్ సారీ చెప్తే సరిపోతున్నా సారీ చెప్తే మీ పాటి మీరు వెళ్ళిపోతారు తర్వాత పరిస్థితి ఏంటి ఖరీదైన కెమెరా పగిలిపోయింది అందులో ఫోటోలు కూడా పోయి గా నా ఉద్యోగం నేను ఎలా బతకాలి ఉద్యోగం వేస్తాను కదా వేయించడానికి టీకానా ఉద్యోగం సార్ ఉద్యోగం ఫుడ్ నీకు సిరి తెలుసు కదా అందులో నీకు వాణి దొరకడం అంత తేలిక కాదు అందులో ఫోటోగ్రాఫర్ గా జాయిన్ అవడం అంటే స్పీల్ సినిమాకి కెమెరామెన్ గా చేసినంత చేస్తున్నాడు అండి ఇందాక నుంచి ఫ్రీగా దొరికానుగా సిరియాడ్స్ ఎండి నేనేనా బాబోయ్ ఏమండే మీ ఆయనకి ఏటకరం కాస్త ఎక్కువే సిరియాడ్స్ ఎండి అంట బాగా చూసుకోండి బాగా బాగా నేను చెప్తే నమ్మట్లేదు కానీ నువ్వేనే చెప్పాను వెళ్ళు నిజమేనండి నేను ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికే కాదు ఉద్యోగం ఇవ్వడానికి కూడా అంతే కదయ్యా నీ విరిగిపోయిన కెమెరా కూడా డబ్బులు నేను ఇస్తాను పదిహేను వేలు జీతం ఏమో అలా పడకయ్యా చీప్ గా నువ్వు ఊటీలో చూడాల్సినవన్నీ చూసేసి మాతో పాటు బయలుదేరి వచ్చేసి ఓకేనా ఏంటో ఎలా చూస్తున్నావు ఏమైనా కావాలా మరి సార్ ఒక్క రెండు అడుగులు వెనక్కి కొద్దిగా వెనక్కి సార్ కొద్దిగా ఆ చేతి సెలవేం చెయ్యి అలా ఓకే స్మైల్ ప్లీజ్ బ్యూటిఫుల్ సార్ తప్పిపోయిన మా అమ్మ నాన్నగారి జ్ఞాపకం వస్తున్నారు సార్ పాత సినిమాలో ఎన్టీఆర్ సావిత్రిలా కనిపిస్తున్నారు సార్ ఇంకా నయ్యో పాత సినిమాలో రాజనాలా కనుగొంటే ఉతికి బాధేసేవాడు ఓకే అలాగే నయ్యా అనుకో ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నాదే అంతాగా పడిపోతాడంటే

ఎందుకండి ఈ డ్రామాలు నా ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్ నీకు ఫోటోలు తీయడం రాదు నువ్వు రోడ్ సైడ్ రోమియోవి ఆ రోజు నన్ను రక్షించినట్టు ఆడి నన్ను టచ్ చేశాం ఫోటోలు తీస్తానని కట్టుకోదని చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేసాం ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేసా అనమాట నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం ఒక ఒక కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పకు అబద్ధం అంటే నాకు పరం అసహ్యం అది చెప్పే వాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటి వరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ లేదు కానీ ఇప్పుడు నువ్వు నా దృష్టిలో ఒక ఇడియట్ వి ఒక లయర్ వి ఒక ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చావడం బెటర్ అమా అబ్బా అబా కాం మలి దాపాదే చాం అం ఇం తోయ మాయా అంమా అమా అయా అయా అబో అంమా అంమా పర్ దేటే కిందడితే నా సయ్యట్కుని పైకి లాగాని తన పట్ట అంతా నిలిపోయింది పద నీకు నేను నాకు నువ్వు కలిసి హలో చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి హిల్స్ దగ్గర సూసైడ్ ఉన్నాయమ్మా ఒక బాడీ దొరికింది ముఖం అంతా పచ్చడైపోయింది

నా వల్లే సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావునా కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు నిజానికి మొదటిసారి చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాల మరణం చేద్దాక అది ప్రేమ తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీ సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తూకి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది సరే ఇక్కడే కలుద్దాం పగబట్టుని వెనకాల తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాని తీసుకురావాలి ముందు ఆ బుక్ నాకు భయం వేస్తుంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళా కిటికీ మూసేయండి నేనే వెళ్తాను నా కెమెరా రిపేర్ అయిందా మంచి రండి ఇతరుడు సొంపులు అదేంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా నన్ను గు బిల్ పెండింగ్ ఉంది కదా బిల్లా దేనికి ఫోటోలు దే ఫోటోలా నా కెమెరా పగిలిపోయింది కదా అందులో రీల్ దా పగిలిపోలేదు కదా అది కుదా బిల్లు ఎంత ఫోటోలు ఇచ్చాడా ఎప్పుడు ఇప్పుడే నీకు భయం లేదా అన్నే ఉన్న దయమా భయపడ్డానికి దయ్యం కాదా కాదు బతికే ఉన్నాడా ఉన్నాడు మరి ఆయన రాలేదే ఆయన చూసినప్పుడల్లా మీరు తప్పు పడిపోతున్నారు కదా అందుకే రాలేదు ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా ఊరెళ్తున్నాడు కదా ఈ పాడి రైల్వే స్టేషన్ గెలిపి ఉంటాడు సుబ్రహ్మణ్యం జర్కిన్ కావాలా వద్దు సార్ చాలా వేస్తుందయ్యా అబ్బాయి లేదండి చాలా మొహాటస్తుల్లాగా ఉన్నాడు ఏంటి ఎలా ఉన్నావు